అదృష్ట రత్నాలయం జ్యువెల్స్ అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఆఫీస్లో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సేఫ్టీ ఉందా, ఉంటుందా? అంటే ప్రశాంతంగా ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేసుకుని ఇంటికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హెచ్ఆర్ మంచోళ్ళే, ఆఫీస్ మంచిదే, స్టాఫ్ మంచోళ్ళే, అందరూ మంచోళ్ళే. మరి ప్రాబ్లం ఎక్కడొస్తుంది? ఎందుకు ఇంకా ఆఫీస్లో ఇబ్బంది పడుతూ ఎక్కడా చెప్పుకోలేకుండా వాళ్ళకి వాళ్ళు దిగులు పడుతూ, నేను కొంతమందిని అయితే సూసైడ్ చేసుకునే వాళ్ళని కూడా చూసాను. ఆఫీస్లో మరీ స్ట్రెస్ ఎక్కువైపోయింది, ఇలా ఇబ్బంది పెడుతున్నారు, నేను ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదని. ఎవరికి చెప్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఎవరికి మనం ఎలా చెప్పుకోగలం? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సైకాలజిస్ట్ అలానే లైఫ్ కోచ్ రమ్య అగస్తి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హాయ్ హాయ్ వైష్ణవి, నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను. ఎవరైనా నన్ను బాగున్నారని అడిగితే first okay, in which context?
In which context?
ఎందుకంటే ప్రొఫెషనల్ ప్లేస్ ఇట్లాగా అది సరదాగా మనం అనుకుంటే బాగున్నారా, బాగున్నాం, అయిపోయింది.
అయిపోయింది.
ఆఫీసులోకి వెళ్ళినప్పుడు ఈ ప్రశ్న వేస్తే ఇప్పుడు నేను ఎలాగైతే పాజ్ ఇచ్చానో అలా జరుగుతుంది.
Mm. Yeah
To show that I made this conversation like this.
Okay. So office అనగానే ఆమ్, ఇంట్లో కంటే ఎక్కువ టైం ఆఫీస్లో గడుపుతూ ఉంటాం. ఒక మంచి ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ ఉంటే బాగుంటుంది అని అందరు ఎక్స్పెక్ట్ చేస్తారు. సరే, అందరితో ఫ్రెండ్లీగా ఉంటారు. ఎట్ ఎ సర్టెన్ పాయింట్ మనం ఎక్కడ గీత గీయలేని సిచ్యువేషన్లో కూడా జనం ఉంటారు. అంటే ఫ్రెండ్కి దాటి ఒక కన్వర్జేషన్ వస్తున్నా సరే ఆపలేకపోవచ్చు, మంచిగా మాట్లాడుతున్నాం కదా ఇన్ని రోజులు బాగుంది కదా అని చెప్పేసి. ఆఫీస్లో హార్మోని మిస్ అవ్వకుండా, మన మధ్యలో ఉన్న ఆ రిలేషన్షిప్ దెబ్బతినకుండా, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెడుతుంటే మనం ఎవరి దగ్గర చెప్పుకోగలం? ఇదర్ హెచ్ఆర్ మంచాలే, మనం చెప్పినప్పుడు వాళ్ళు కూడా వింటారు, అందరూ వింటారు. ఎక్కడ మనకు సొల్యూషన్ వస్తుంది? ఎవరికి ఇది అర్థమయ్యేలా చెప్పగలం మనం?
Vaishnavi, I will make you understand step by step అసలు how somebody can get ఒక ఆఫీస్ అనే దాంట్లో చదువుకుని ఇప్పుడే ఆఫీస్లో జాయిన్ అయినప్పుడు కొత్తగా ఇంటర్న్స్ వాళ్ళ కంపెనీలో వస్తే వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, వీళ్ళు ఏం చేయాలి.
Okay. Yeah. Mm.
Step one, first workshops induction అప్పుడు చేస్తారు కదా, సాధారణంగా సబ్జెక్ట్ నేర్పించే పనిలోనే ఉంటూ ఉంటారు. కానీ సోషల్ బిహేవియర్ అనేది ఏదైతే ఉంటుందో దీనికి అలవాటు చేయడానికి we need a different methodology.
Okay.
ఆ సోషల్ స్పేస్ ఎందుకంటే ప్రాంతం ప్రాంతం బట్టి మారుతుందమ్మా. ఈ రోజులో ఆ, అందరం ఒక చోటకి వస్తున్నాం. North India, South India, East India, West India అందరం కలిపి. కొన్ని ఊళ్ళలోనేమో దూరం నుంచి మాట్లాడాలి, ఒక అవసరమైన వరకే సమాధానం. కొన్ని ఊళ్ళలో సోషల్ డిస్టెన్స్ అనేది తక్కువ ఉంటుంది. You stand by together, ఏం పెద్ద ఫరకేం పడదు మాకు అని అంటారు.
Mm. అవును.
ఇది వీళ్ళకి వింత, ఇది వీళ్ళకి కొత్త.
Mm.
ఇంతవరకు ఓకే. ఆ కల్చరల్ బ్యారియర్స్ నుంచి బయటపడుతూ సోషల్ స్ట్రక్చర్ని జాగ్రత్తగా చేసుకుంటూ ఎలా ఉండాలి అని ఇండక్షన్ అప్పుడు నేర్పించవచ్చు. What is good, what is acceptable and what can lead to a pain అనేది ఎవరైనా సున్నితంగా వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉండాలి.
Mm. ఉండాలి. ఓకే.
ఈ పద్ధతుల్లో ఈ విషయాలు చాలా కంపెనీలు మాట్లాడవు.
Mm.
చాలా కంపెనీలు ఏదైనా ఒక వర్క్షాప్లో అలా అమాంతంగా ఏదో ఒక పాయింట్ లాగా చెప్తారు కానీ no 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 when you're taking individuals from different countries and from different cultural barriers, you have to ensure ఈ దే- ఈ పర్టికులర్ ఊర్లో లేకపోతే ఈ పర్టికులర్ ప్రెమిసెస్లో మేము ఇలా ఉండడం, లేకపోతే ఈ రాష్ట్రంలో ఇలా ఉండడం సహజం అనేది వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేస్తూ రావడం వల్ల ఏది తప్పు, ఏది కరెక్ట్ అని జడ్జ్మెంట్ ఈజీగా అర్థమవుతుంది.
Mm. Mm. ఓకే.
డన్. స్టెప్ వన్ అయిపోయింది.
Mm.
స్టెప్ టూ, మంచిగా మాట్లాడుతున్నారు కదా అని కొత్తగా వచ్చిన వాళ్ళందరూ కూడా they speak from their heart.
Mm. Yeah!
అందరూ మంచి వాళ్ళే.
Mm.
కొంతమందికి లోపల సీక్రెట్ని దాచుకునే ఒక శక్తి ఉంటుంది, కొంతమందికి ఉండదు.
ఇంకో ఇంటెన్షన్. హ్మ్.
మన ఫ్రెండే కదా అని అలవోకగా ఒక మాట రెండో వ్య- వ్యక్తి దగ్గర చెప్పేయడం వల్ల it is very simple వీళ్ళు అనుకున్న సీక్రెట్ పది మందికి వెళ్ళిపోవడం.
హ్మ్.
వీళ్ళకి అది పెద్ద విషయం కాదు, కానీ వీళ్ళది చాలా పెద్ద విషయం.
Mm. హ్మ్. చాలా పెద్ద విషయం.
They take it to heart and they get into the wrong zone.
yeah! Mm.
ఇబ్బంది పడుతూ ఉంటారు.
కరెక్ట్.
సో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే జడ్జిమెంట్ అది మెచ్యూరిటీతో వస్తుంది, బై ఎక్స్పీరియన్సెస్ వస్తాయి. కాబట్టి ఇనీషియల్గా జాబ్లో జాయిన్ అయిన వెంటనే అందరినీ గుడ్డిగా నమ్మేసేయద్దు.
Mm.
You be good with everybody.
Mm.
కానీ మీ ఏవైతే మీ పర్సనల్ విషయాలు ఉంటాయి, you don't need to share everybody.
Yeah!
కానీ you can still find out one or two good persons whom you can still trust.
Mm.
ఆ ట్రస్ట్ బిల్డ్ అయ్యేంత వరకు ఎటువంటి సీక్రెట్స్ కానీ ఏవి కానీ అప్పుడే చెప్పొద్దు.
Okay.
Once you are done, ఈ అమ్మాయి నా మంచి ఫ్రెండ్ అయింది, లేకపోతే ఈ అబ్బాయి, ఇందులో జెండర్ లేదు, మంచితనానికి జెండర్ లేదు.
హ్మ్.
When you find they are good, you are okay.
Mm.
ఇంతవరకు బాగానే ఉంది. ఇంత మంచి ఫ్రెండ్ ఉన్నప్పటికీ థర్డ్ పర్సన్ నుంచో ఫోర్త్ పర్సన్ నుంచో మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక ఎక్- ఆ, ఒక అప్రోచ్ మీకు వచ్చి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని సందర్భాలు చాలా ఉంటాయి.
హ్మ్.
And there are people who know whom to target.
Yeah! Definitely.
There are wise people who know how to target.
Correct.
There are these innocent people who doesn't how to come out of it.
అదే ప్రాబ్లమ్ యాక్చువల్లీ. ఎవరికి టార్గెట్ చేయాలో వాళ్ళకి తెలుసు. ఎవరిని టార్
వీళ్ళ దృష్టిలో ఇది చాలా సింపుల్ విషయం, వీళ్ళ దృష్టిలో ఇది చాలా కాంప్లికేటెడ్.
హ్మ్.
అంతెందుకు, I tell you very simple. సడన్గా ఒక మంచి ఆఫీస్లోకి కార్పొరేట్ కండిషన్ నుంచి మంచి ఒక రూరల్ ఏరియా నుంచి ఒక అమ్మాయి వచ్చింది.
Mm.
అక్కడ వీడు ఫారెన్లో పనిచేసి వచ్చిన ఒక ఒక పర్టికులర్ బాస్ ఉన్నారు. భుజాన్ని చేయేసి ఫోటో దిగడం అక్కడ it's okay.
Yes.
ఇక్కడ మనకి అమ్మో నాయనో అని అంత పెద్ద విషయం అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
This is the cultural barrier ఇందాక నుంచి మీతో నేను ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తుంది.
ఓకే.
అలాగే వాళ్ళు ఒక ఫోటోకి దిగిన thank you sir అని ఒకసారి పక్కకు వచ్చేసి now you can have a picture together అనొచ్చు.
హ్మ్.
You can establish that.
Mm.
Or సున్నితంగా తప్పుకుని రేపటి నుంచి ఆ ఫోటో జోలికి వెళ్ళకండి.
Okay.
Have a group photo.
Mm.
ఇవన్నీ చాలా చిన్న చిన్నవే, కానీ ఇవి చెప్పేవాళ్ళు మీలో మీతో పాటు ఒకళ్ళు ఎప్పుడూ ఉంటారు. That can be your good friend.
okay.
If she can't or if he can't address this kind of situation, if H R is good enough to give you that light how to behave, still okay.
హ్మ్. హ్మ్.
కానీ హెచ్ఆర్కి ఉన్న నూట యాభై పంచాయతీల మధ్యలో ఈ చిన్న చిన్నది వాళ్ళకి పెద్దది అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
హ్మ్.
That is where చాలాసార్లు మీ పర్ఫార్మెన్స్ తగ్గిపోవడంలో we keep on asking ఎందుకు పర్ఫార్మెన్స్ తగ్గిందని అడుగుతాం.
హ్మ్.
What brought them to that position అనేది ఆ- ఆలోచించే పరిస్థితులు అక్కడ దొరకవు.
Okay.
That's where we as psychologist కార్పొరేట్స్లోకి వెళ్ళినా లేకపోతే ఆర్గనైజేషన్స్లోకి వెళ్ళినా, ఆర్గనైజేషన్ బిహేవియర్ ఎక్స్పర్ట్స్గా మేము అందులోకి వెళ్ళినప్పుడు we sit, we ask the organizations to give them a common time.
హ్మ్.
మేము ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లెక్క అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
We are not any, నేను I'm not on behalf of the organization, I'm not on behalf of the employee.
Yes.
But I am behalf of a human being.
హ్మ్.
చెప్పుకోవడానికి ఒక వ్యక్తి వాళ్ళకు ఉండాలి. అండ్ అది కరెక్టో తప్పో, ఇప్పుడు నేను ఇదే ఫోటో, ఇదే చిన్న సీన్, ఈ అమ్మాయి కూర్చొని ఏడ్చేసింది అనుకోండి, ఆ అమ్మాయికి చెప్పే వాళ్ళు ఉండాలి కదా. ఇది మామూలే అలా తీయలేరు.
అవును. తీయలేం గదా!
అది మామూలేనా, ఎవడు పడితే వాడు చేస్తుంది మామూలేనా అని ఆ అమ్మాయి బెదిరిపోవచ్చు కదా అక్కడి నుంచి.
హ్మ్. కదా! హ్మ్.
సో అది నార్మలైజ్ చేయడం ఇక్కడ విషయం కాదు. ఏది కరెక్ట్ ఏది తప్పు, if she is not comfortable how she has to stand back, ఇవి చెప్పగలిగే వ్యక్తి థర్డ్ పార్టీ అయ్యి ఉంటే కనుక it is very easy for them to understand.
హ్మ్. Exactly. But ఆఫీస్‌లో సైకాలజిస్ట్‌లు ఆర్ బిహేవియర్ గురించి మాట్లాడే వాళ్ళు ఎంతవరకు అవసరం అంటారు ఈ రోజుల్లో?
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పటికీ అవసరం. స్కూల్స్లోనే ఒక స్కూల్ కౌన్సిలర్ ఎంత అవసరం అంటున్నారు, ప్రతి ఆర్గనైజేషన్లో అంతెందుకు we also advocate a program called ఫ్యామిలీకి ఒక సైకాలజిస్ట్ ఉండాలి.
హ్మ్.
ఫ్యామిలీ డాక్టర్ ఎలాగో థర్డ్ పర్సన్, ఎందుకంటే మనం ఒకప్పుడు అంటే జాయింట్ ఫ్యామిలీ, అమ్మమ్మలు నాయనమ్మలు బాబాయిలు పిన్నలు తాతయ్యలు అందరు అక్కడే ఉంటాం.
యాహ్!
ఇక్కడ కోపం వస్తే ఇక్కడ దెబ్బలు పడితే ఇంకో కజిన్ దగ్గరకో ఇంకో బాబాయ్ దగ్గరకో వెళ్తాం. Now we are nuclear families.
హ్మ్.
నీ సొంత మేనమామ లేకపోతే నీ సొంత బాబాయ్ కూడా నీకు చుట్టమే అయిపోయారు ఇప్పుడు.
అవును. హ్మ్.
They are not your family, immediate family car వాళ్ళు.
కారు. హ్మ్.
So that is the whole point. అలాగే సేమ్ ఆఫీసెస్లో కూడా you need to have a third person to address without any అమ్మో ఇతనికి చెబితే వాళ్ళకి చెప్పేస్తారేమో, లేకపోతే ఈవిడికి చెబితే వాళ్ళకి చెప్పదు అని ఒక నమ్మకం కలగాలంటే you need a third person who has no strings attached.
జడ్జ్ చేస్తారు. ఆ! హ్మ్.
ఇది చాలా సున్నితమైన విషయం. అందుకు ఆఫీస్లో ఒక పర్టికులర్ కౌన్సిలర్ ఉండాలి. వాళ్ళకి కొన్ని అవర్స్ ఆఫ్ అసోసియేషన్ ఉన్నట్లయితే ఇన్ షార్ట్ స్పాన్లో కూడా విషయాన్ని అర్థం చేసుకుంటారు. They can help them faster.
ఇప్పుడు ఆఫీసెస్‌లో వచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే, ఎవరైనా మనం వెళ్లి కంప్లెయింట్ ఇద్దామనుకుంటే, మనం ఇచ్చే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్క, నే నేను అందరిని అక్కలాగా జూస్తాను. నేను అందరిని చెల్లిలాగా జూస్తాను. వాళ్ళందరూ నాకు అక్క చెల్లెలతో సమానం అన్నప్పుడు, వీళ్ళిచ్చే కంప్లెయింట్ వాలిడ్ అవ్వదేమో అనే భయం వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది గదా! అమ్మాయిలు ఆర్ అబ్బాయిలు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో. నన్ను తమ్ముడుగా జూస్తాను, లేదంటే నేను అన్నగా జూస్తాను, నా అక్కలాగా జూస్తాను, నా చెల్లిలాగా జూస్తాను అని వీళ్ళకి వీళ్ళు ఒక ఆహ్, ఒక ట్యాగ్ పెట్టేసుకున్నప్పుడు, వాళ్ళు చెప్పే కంప్లెయింట్ అప్పుడు వాలిడ్ అవ్వదేమో అనే భయంతోనే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉండిపోతారు గదా!
అందుకనే ఇది హెచ్ఆర్లతో మాట్లాడే విషయం కాదు, ఇంటర్నల్ టీమ్తో మాట్లాడే విషయం కాదు.
రైట్.
ఎక్స్టర్నల్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నామో మాతో మాట్లాడటం వల్ల ఏమవుతుందనంటే we see both of them with the same eye.
హ్మ్. Yeah!
And మేము కొంత గొప్ప we do the homework over there. అసలు నిజంగా అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, what led to these kind of behaviour, that there is a minimum of homework we do always in the history what has happen.
హ్మ్. హ్మ్. Okay.
అప్పుడు కదా ఈమె ఏ కోణంలో నుంచి ఆ పరిస్థితిని చూస్తుంది, నిజంగా ఆ అవతల వ్యక్తి ప్రిడేటరా, ఈ అమ్మాయి నిజంగా ప్రే అవుతుందా, దాని నుంచి కాపాడగలం, ఆఫీస్ బులింగ్ నుంచి మనం కాపాడుతున్నామా లేదా, అసలు ఆ కోణం కరెక్టా లేదా జస్ట్ అపోహ మాత్రమేనా, ఇవన్నీ అట్లీస్ట్ ఇంకొక థర్డ్ I, eagle ఐలో వ్యూలోంచి చూడటానికి ఒక పర్సన్ ఉండాలి కాబట్టే ఇది సాధ్యం అవుతుంది అని చెప్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీరు ఇంటర్నల్ టీమ్ మెంబర్ చూస్తూ చూస్తూ ఆయన్ని అనలేరు, ఆవిడ్ని అనలేరు.
అనలేరు.
హెచ్ఆర్కైనా అదే తిప్పలు, ఇతన్ని కన్ఫ్రంట్ చేయలేదు, ఆమెకి ఏం చెప్పలేదు, because all of us are in the same board.
హ్మ్.
కొత్తగా మనం ఏం మారలేం. Third person has always and the strength to say this is right or this is the way you have to approach.
Yeah!
ఇది ఈజీయే.
హ్మ్. హ్మ్.
ఇది అనుకున్నంత కష్టం కాదు. వీళ్ళకైతేనే అది ఈజీ.
హ్మ్.
ఇంటర్నల్ మెంబర్స్ అందుకని మన ఇంటికెళ్ళగానే మన ఫ్యామిలీ మెంబర్స్‌తో మనం మాట్లాడేస్తాం. ఆఫీస్‌లో ఇలా అయింది, వీళ్ళ ఆఫీస్‌లో ఇలాగ అయింది.
అవును.
అమ్మ ఒక సలహా, లేకపోతే నా హస్బెండ్ అయితే ఒక సలహా, these people give. కానీ అక్కడ కూడా చాలా మంది చెప్పుకోలేరు.
హ్మ్.
ఈజీ ఏంటో తెలుసా? మన వాళ్ళందరూ చెప్పే సలహా ఆఫీస్ మానేయి, ఉద్యోగం మానేయి.
ఎగ్ ఎగ్జాక్ట్‌లీ. ఎందుకు అవన్నీ మనకి?
ఎందుకొచ్చిన గోల?
హ్మ్.
అరే సొల్యూషన్ ఉద్యోగం మానటం కాదు. ఇతను కాకపోతే ఇంకొకటి వల్ల ఇబ్బంది కలిగిద్ది.
హ్మ్.
లేకపోతే ఇంకొక ఇబ్బంది ఇంకొక రూపంలో వస్తుంది.
హ్మ్.
సొల్యూషన్ ఏంటై ఉండాలి? ఇలాంటి సిట్యుయేషన్‌లో how we have to come out అని చెప్పగలిగే ఒక సలహా ఇవ్వగలిగే వాళ్ళు కావాలి.
ఒక పర్సన్ కావాలి.
If you have such a wonderful family members, you are lucky.
హ్మ్.
If you have such wonderful teammates, you are still lucky.
You are damn lucky. Yeah!
If you don't have both of them, you have somebody, a third party. By God's grace me company ఇవ్వగలిగితే అదొక పద్ధతి.
హ్మ్.
లేదు, you still have somebody from outside, you hire our services. మీరు బయట మాలాగా ఎక్స్‌పర్ట్ ఎవరైనా అడిగి నాకు ఇట్లా అవుతుంది, నేను ఆర్గనైజేషన్‌లో అవుతుంది, can how can I handle this అని అడిగితే we will also help you people.
Okay.
సైకాలజిస్టులు అనేవాళ్ళు, సైకియాట్రిస్టులు ఇద్దరు వేరు వేరు.
యాహ్!
ఈ ఈ విషయం చాలా మందికి తెలియదు.
అవును.
So psychologist is a normal happy person who looks at your problem with a better different solution and which you can do it by yourself.
హ్మ్. Yes.
ఆ సలహా కూడా మేము ఇవ్వక్కర్లేదు, మీకు ఆ స్ట్రెంగ్త్ ఇస్తాం అంతే.
Okay.
So you can have help from third party.
హ్మ్.
That's it that's it that is that simple.
హ్మ్.
Complicated ఎంత అనిపిస్తుందో అంత సింపుల్ ఉంటుంది if you ask for help. But you should know whom to ask, when to ask, where to go.
okay. హ్మ్. అంటే వెన్నుపోటు పొడిచే వాళ్ళు మన వెనకున్నప్పుడు ఆటోమేటిక్‌గా ఇదొక భయం ఉంటుంది అందరికి.
అసలు అక్కడే ఉంది, అసలు అక్కడ అడగద్దు, ఆ ప్లేస్లో ఎవరిని అడగద్దు, హ్మ్.
హ్మ్. బయటికెళ్ళిపోయి చెప్పుకోండి. ఇప్పుడు అక్కడ మీ దగ్గరకొచ్చి మాట్లాడితే మీరు ఆర్గనైజేషన్‌కొచ్చి మా గురించి ఏమైనా సపోర్ట్ చేయగలరా? జస్ట్ మేము ఫేస్ చేసే ధైర్యాన్ని ఇవ్వగలరా?
అసలు మేము ఆర్గనైజేషన్కి రావక్కర్లా.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఎక్స్ అనే వ్యక్తి, మీకు తెలిసిన అమ్మాయి, ఒక అమ్మాయి ఇబ్బంది పడుతున్నారు, పలానా ఎక్స్ అనే వై అనే కంపెనీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఆ మేడం ఇట్లా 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 ఆఫీస్ పాలిటిక్స్లో I'm I'm facing this kind of a trouble. Then how we help అని అంటే ఆవిడ ఆవిడకి ఏం ట్రబుల్ ఉంది, ఏ from what perception she's watching it all about, అక్కడ జరుగుతున్న నిజాలు ఏంటి, అబద్ధాలు ఏంటి, ఆవిడ కోణంలోంచి మేము కథను చూస్తాం. We'll sit with her, we'll understand the reality and I give her strength to think a solution on it.
Yeah! Okay.
And అందులో ఫెయిల్యూర్కి సక్సెస్కి అసలు అక్కడ పాయింటే కాదు. అక్కడ మిగతా ఎవరితో మాట్లాడినా ఇలా మాట్లాడితే ఏమవుతుంది, they they directly lead, అమ్మో ఏమవుతుంది రేపు నీ ఉద్యోగానికి ఏమవుతుంది, నీ ప్ర నీ ప్రమోషన్కి ఏమవుతుంది, లేకపోతే నీ క్యారెక్టర్ని ఎలా అసెస్ చేస్తారు, ఇన్ని వంద ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
Rather if she talks to the right person, రేపొద్దున ఆ మనిషి ఇలా ఫోటో తీయడానికి వచ్చినప్పుడు సార్ సెల్ఫీ అని మీరు అక్కడ నుంచి ఒక అడుగు ముందుకెళ్ళి దిగి అయిపోయింది, that's it.
<chuckles>
ఆ మనిషి ఒక అర కిలోమీటర్ దూరంలో, మీరు పావు కిలోమీటర్ ముందుకెళ్ళారు, ఫోటో అయిపోయింది.
అయిపోతుంది.
సి ఇవన్నీ ఇందాక ఒక ఎగ్జాంపుల్ గురించి మాట్లాడితే there are n number of situations, n number of solutions always are there.
హ్మ్. Okay.
So when an expert from outside is always there on your side, అప్పుడు మీరు ఆఫీస్కి వచ్చి పంచాయతీలు పెట్టే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
So your your dignity is always safe.
హ్మ్. Okay. అంటే.
ప్రతిసారి వచ్చి కంప్లెయింట్ చేసుకోకుండా మీరే ఆ ధైర్యం ఇస్తారు.
Exactly.
హ్మ్.
We are on her side.
హ్మ్.
Undoubtedly ఒకవేళ ఆమె వైపే తప్పుందమ్మా, ఇలా చేయటం వలన వాళ్ళు కూడా ఇబ్బంది పడి ఉండుంటారు.
హ్మ్. హ్మ్.
నీ దృష్టిలో అది చాలా చిన్న విషయమే. మేబీ నువ్వే ఒక ఫోటో దిగడానికి చెయ్యేసి ఉంటావు. మరి వాళ్ళు చేయగానే నువ్వు ఫీల్ అవుతున్నావు కదా అని అంటే, ఆ!
హ్మ్. హ్మ్.
సరే ఇప్పటి నుంచి మనం కూడా ఇలా చేయొద్దు. We are on the both the sides. We'll help her to think from the both the sides of the story.
Okay.
Both the coin ఇట్లా ఉంటుందమ్మా. It's not you victim. It's always నీ వల్ల కూడా వాళ్ళు అయ్యుండొచ్చు అనే విషయాన్ని చెప్పాల్సి వస్తే, అలా చెప్పడానికి కూడా మాకేం అభ్యంతరాలు ఉండవు.
హ్మ్.
Because I want my client to be happy.
హ్మ్. రైట్.
ఆఫీసుల్లో కూడా as a group, as a whole మమ్మల్ని హైర్ చేసుకున్నప్పుడు, మా సర్వీసెస్‌ని అక్కడ తీసుకున్నప్పుడు we will understand everybody's person. ఎందుకంటే నేను అందరినీ కలుస్తాను కదా! I can see this A, B, C, D అనే వ్యక్తిని I can see them.
హ్మ్. హ్మ్.
రేపు వీళ్ళు ఏదైనా చెప్పినా వాళ్ళ దాకా మనం తీసుకెళ్ళకపోవచ్చు. But ensure that the harmony is maintained in the right way.
Okay.
అందుకని కార్పొరేట్‌లో పనిమాల అడిగి ఆ థర్డ్ పర్సన్ మేము ఎందుకు ఎంటర్ అవుతాము అనంటే to help them without losing their decorum.
హ్మ్. Okay.
If at all, if in case there is a really a pain point to address, then there is a sweetest way to address it.
Okay.
Posh చట్టాల దాకా వెళ్ళక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
లీగల్ బ్యాటిల్ అక్కర్లేదు. There is a different way to approach and అది కన్సల్టేషన్‌లో చెప్తాం.
<laughs> But surely to end with this ఆఫీసుల్లో జరుగుతున్న ఇబ్బందులకి ఆహ్, అబ్బాయిలకి కానీ ఆర్ అమ్మాయిలకి కానీ మీరు ఇవ్వగలిగిన ఒక సజెషన్ ఏంటి?
<laughs> ఇబ్బంది ఏంటి అనేది తెలియకపోతే సలహాలు ఇవ్వలేం. వాట్ కైండ్ ఆఫ్ ఇబ్బంది?
హ్మ్.
ముందర ఏ ఇబ్బందికైనా ముందర what kind of a circle you are drawing. మీకంటూ ఒక పర్సనల్ స్పేస్ ఉంటుంది. దీన్ని దాటి లోపలికి ఎవరినొచ్చినా you can't accept.
హ్మ్. హ్మ్.
దానికి బయటే అందరిని ఉంచండి. మీ సర్ మీ పర్సనల్ సర్కిల్ లోపలికి వచ్చారు అని అంటే, if somebody standing అమ్మ, simple example I always quote, ఒక బస్ స్టాండ్‌లో నుంచున్నాం.
హ్మ్.
తెలియని వాళ్ళు వచ్చే ఒక రెండు మూడు అడుగులు దూరంలో ఉంటారు.
హ్మ్.
తెలిసిన వాళ్ళైతే ఒక అడుగు దూరంలోనే ఉంటారు. బెస్ట్ ఫ్రెండ్ అమ్మాయో లేకపోతే మీకు బాగా తెలిసిన మీ సొంత తమ్ముడైతే మీరు పట్టుకునే నుంచుంటారు అక్కడ.
అవును. అవును.
That shows that how deep your relationship is with that particular person.
Yes.
You know the art of con అది ఎవరు నేర్పించక్కర్లే. బై నేచర్ మన అందరికీ వస్తుంది.
వచ్చేస్తుంది.
When somebody is getting closer to you which you are not okay, then you should know getting far from it. అది నె- నెమ్మది నెమ్మదిగా if you don't know, you have to take someone's help.
హ్మ్.
But it is as simple as it is. ప్రతిదాన్ని భూతద్దంలో చూడకండి, అలాగని ప్రతిదాన్ని వదిలేయకండి. It is a sign that something is going wrong.
వదిలేయకండి. హ్మ్. హ్మ్.
ప్రతి క్లూని వదలొద్దు, అలాగని ప్రతి క్లూని దాని ఒక భూతద్దంలో చూడొద్దు.
చూడొద్దు.
The simple solution, me personal స్పేస్లోకి మీరు వెళ్ళొద్దు. I mean మీరు ఇంకొకరి పర్సనల్ స్పేస్లోకి వెళ్ళొద్దు, మీ పర్సనల్ స్పేస్లోకి వేరొకరిని రానియద్దు. Once you allow them, that means that you are okay with their conversation అని అర్థం.
ఓకే.
ఆ, ఎలా తప్పించుకోవాలి?
Mm.
హౌ? ఇప్పుడు నాకు ఇష్టం లేదు పలానా వ్యక్తి నాకు దగ్గరగా వచ్చి లేకపోతే అదేంటి చేతులు వేసి మాట్లాడారు, పలానా వ్యక్తి నాకు కంఫర్ట్గా లేదు అని అన్నప్పుడు you can confront it neatly, you can raise up, sir కూర్చోండి అని అంటారు, ఆ పెద్ద ఆయన్ని కూర్చోబెడతారు, షేక్ హ్యాండ్ బదులు నమస్తేకి వచ్చేస్తాం.
హ్మ్.
ఇవన్నీ కూడాను this is how your parents usually teach you.
హ్మ్. హ్మ్.
అన్ని చోట్ల నేర్చుకుంటారు, బట్ మీకు ఆ టైంలో అది గుర్తుకు రాకపోవచ్చు.
ఓకే.
మీకు ఆ పెయిన్ పాయింట్ పెద్దది అయిపోవడం వల్ల ఈ సొల్యూషన్స్ గుర్తురావు.
హ్మ్.
సో సొల్యూషన్స్ అనేది మీ దగ్గరే ఉంటాయి.
Mm.
గుర్తు చేసే బాధ్యత మాదవుతుంది. బట్ ధైర్యంగా ఉండండి. Take help of the right friends whom you have. Trust your teammates, trust your boss, trust your H R.
Mm.
That doesn't mean అన్ని వాళ్ళకి చెప్పాలన్న రూల్ లేదు.
యా!
నీకు నమ్మకం ఉన్న ఒకళ్ళు ఇద్దరు చాలు. రెండు వందల మందికి వెళ్ళి నువ్వు ప్రాబ్లం, నేను నాకు ఈ ప్రాబ్లం ఉంది మొర్రో అని మీరు చెప్పక్కర్లా, because nobody knows how intense is for you unless your friend knows is.
హ్మ్. Yes. But ఎవరి వల్లైతే ప్రాబ్లమ్ ఉందో వాళ్ళే బాస్‌కి బాగా దగ్గర కావాల్సిన వ్యక్తులైతే?
You should handle it by yourself.
హ్మ్.
And if that boss is a very nice gentleman who can have the justice, who or she or he who can have the better justice, ఆవిడ ఆవిడ అర్థం చేసుకోగలిగే లేకపోతే ఆయన అర్థం చేసుకోగలిగే వ్యక్తి అనుకోండి, మీరు చిన్న హింట్ ఇచ్చినా కూడా they can take it up.
హ్మ్. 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 Yeah!
If the boss is in the favour of that gentleman whom you are not happy, then you should know the art of handling the situation by yourself.
హ్మ్. Okay.
మీకు నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళు మీ చుట్టూతో కనీసం ఒక ఐదారుగురు ఎప్పుడూ ఉంటారు.
హ్మ్.
Maybe there may be one victim or victim's friend, or they can also be nice human being.
Yeah!
You can raise it to the boss. కాదు కూడదు అనుకుంటే దానికి ప్లాన్ బీలు ఉంటాయి.
హ్మ్.
వేర్ the situation strong అయినప్పుడు then the solution comes out in the place. ఇప్పుడు ఈ కామన్ డిస్కషన్లో మనం ఏ కేస్ స్టడీని డైరెక్ట్గా మాట్లాడలేదు కాబట్టి I'm ending this conversation in the softest possible method.
Yes. Okay.
If you pull a case, ఈ కేసులో పలానా ఏ అనే అమ్మాయికి ఇబ్బంది అయినప్పుడు ఏం మాట్లాడాలంటే that is a different way of approach.
హ్మ్. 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 It's a general thing.
So as of now general కాబట్టి ఒకవేళ మీరు అనుకుంటున్న ఆ ఇబ్బంది పెట్టే వ్యక్తి బాస్ కనుక ఫ్రెండ్ అయ్యి ఉంటే, బాస్ మంచి ఆయన అయ్యి ఉంటే కనుక, లేకపోతే మంచి ఆవిడ అయ్యి ఉంటే కనుక, she will understand it.
Yeah! Yeah!
It is your job to bring her notice.
Yes.
అందరికీ చెప్పి వెళ్ళక్కర్లేదు, పర్సనల్గా ఒక మాట చెప్పి ఉండొచ్చు.
హ్మ్.
If you believe that అక్కడ జస్టిస్ రావట్లేదు అనుకుంటే you can have the steps to help yourself.
Okay. Done.
లేదు కాదు అనుకుంటే మనకి ఇంకా ప్లాన్ బి ఎప్పుడు ఉంటుంది, to to look in for a better opportunity somewhere outside.
హ్మ్.
అలాగని ఇన్నాళ్ళు కష్టపడి ప్రమోషన్ చేతికొచ్చే టైంలో ఉద్యోగం మానేసి వెళ్ళిపోవడాన్ని ఎవరు మాన ఎవడో ఒకళ్ళు ఇబ్బంది పెట్టారు కదా అని ఉన్న ఉద్యోగాన్ని మనం మానక్కర్లేదు.
హ్మ్. లేదు.
ఎవరో ఏదో అన్నారు కదా అని మీ పర్సనాలిటీని జడ్జి చేస్తారనే భ్రమలో మీరు ఉండొద్దు. ఇవాళ రేపు సోషల్ మీడియాలో ఎంత గట్టిగా ఉన్నా జనాలు కూడా అంతే స్ట్రాంగ్గా ఉన్నారు.
యెస్.
It is a boon one side, it is a bane one side.
అవును. Yes.
It is very simple. You stand for yourself, you know you how you maintain your decorum and then show to the world that you are not comfortable beyond this.
Okay. Done.
That is very simple, that can be established.
Simple and clear. Yes.
అంతకు మించి ఏదైనా అవుతుందంటే ఆ సీన్ బట్టి, కేస్ బట్టి there's a different way of approach.
Okay.
With this I believe all the men and women should know their art of having their own personal space and they should know the art of giving others also their personal space.
Yeah! Yeah! Okay. <chuckles> Done ma'am. Thank you so much.